ఈ తొమ్మిది సంవత్సరాల ప్రాంతం ఎంతో భారముతో, ఓపికతో, ఓర్మితో పక్కన పెడితే నిరీక్షణ అనేటువంటి కోల్పోకుండా మనం కలిగి ఉన్న విశ్వాసం ఏదైతే ఉందో, నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి ఎలా అయినా కానీ నా పరుగు పంద్యాన్ని పూర్తి చేసుకుని దేవుడు ఇచ్చేటువంటి బహుమానాన్ని పొందుకుని ఈ ప్రాంతం నుంచి వెళ్ళవాలి తప్ప బహుమానం పొందుకోకుండా మధ్యలోనే నా తీర్మానాన్ని విరమించుకుని వెళ్ళకూడదనేటువంటి నిబద్ధత అది అందరిలో ఉండదు. ప్రారంభంలో ప్రార్థన పట్టుదల చక్కగా ఉంటుంది, కానీ ఆ దశ రోజులు గడుస్తున్నటువంటి స్థితిని బట్టి చిరాకు, విసుగుదల, కోపం, ప్రార్థన మీద ఉండవలసినటువంటి నమ్మకం, ప్రార్థన చేయాలన్నటువంటి ఆలోచన పోయి రకరకాల ఆలోచనలు, బయట ఉన్న వారికి ఎన్నో రకాల ఆలోచనలు వస్తాయో రావో తెలియదు, కానీ మరి తీర్మానం ఉన్నటువంటి వారికి, ప్రార్థన చేసుకున్న వారికి చాలా విసుగుదల. ఎందుకంటే ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగానికి వెళ్తే మరి ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి సీట్లో కూర్చుంటే సాయంత్రం నాలుగు గంటలకల్లా నా ఉద్యోగ ధర్మం అయిపోతుంది, నేను ఇంటికి వెళ్ళిపోవచ్చు, నా బిడ్డ పిల్లలతో నా కుటుంబాలతో చక్కగా గడపవచ్చు అనేటువంటి ఒక నియమం ఉంటుంది. ఉదయం సాయంత్రం వరకు కష్టపడితే తిరిగి వెళ్ళిపోవచ్చు అని. కానీ ఒక్కసారి తీర్మాన ప్రార్థనలో కూర్చున్న తర్వాత ఎప్పుడు దీనికి ముగింపు వస్తుందో అది మన చేతిలో లేదు. ముగింపు అనేటువంటిది మనం ప్రారంభించబడేటువంటిది మన చేతిలో ఉంది, కానీ ముగింపు అనేటువంటిది మన చేతిలో లేదు. ముగింపు ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. అది ఆరు నెలలే కావచ్చు, సంవత్సరమే కావచ్చు, తొమ్మిది నెలలే కావచ్చు, తొమ్మిది సంవత్సరాలే కావచ్చు, ఏదైనా దాని నియమం ఆయన పూర్తి చేయాలి, ఆయనే సెలవు ఇవ్వాలి. దేవుడు సెలవు ఇవ్వాలంటే మనం ఉన్నటువంటి నియమాల్లో దేవుడు సెలవు ఇవ్వాలంటే ఆయన చెప్పినటువంటి చక్కగా చేసుకుంటూ వెళ్తే త్వరగా విడుదల వస్తుంది. దానిలో కాస్తంత కొంచెం మళ్ళా విశ్వాసాన్ని కోల్పోయి, నిరీక్షణను కోల్పోయి, నమ్మకాన్ని కోల్పోయి, ఆ విసుగుదల తెచ్చుకుని ఇలా కాస్తంత పట్టుదలను వదిలేసేటువంటి విధానం ఉంటే ఇంకా టైం ప్రొలాంగ్ కూడా, సమయం పొడిగింపు కూడా కావచ్చు. మరి ఏదేమైనా తొమ్మిది సంవత్సరాలు ఒక దగ్గర కూర్చుని, ఒకే ప్రాంతంలో కూర్చుని తన తీర్మానాన్ని ప్రారంభించి ఎవరితో మాట్లాడకుండా, నోరుండి కూడా మాట్లాడే స్థితి, కళ్ళుండి కూడా సరైనటువంటి చూడలేని స్థితిలో, ఏమండి నాకు దేవుడు తప్ప, ప్రార్థన తప్ప, ఆ తీర్మానం గది తప్ప నాకు వేరే ప్రపంచం లేదు. నిజానికి నేను అంటాను కదా, ప్రసంగి కాబట్టి అన్ని రోజులు కూర్చున్నాడు, నేనైతే కూర్చోలేను. ప్రక్కన చదువులు, తర్వాత అన్నదమ్ములు వారిని సెటిల్ చేయడం, వారికి పెళ్ళిళ్ళు చేయడం, తర్వాత ఆ సంఘ పరిచర్యలో సంఘంలో కలుగుతూ వస్తున్నటువంటి ఆ కార్యాలు చేయటం జరగటం, ఇవన్నీ కొంతమందిని కూర్చోనివ్వు. కానీ ఏదేమైనా దేవాది దేవుడు మరి తమ్ముడు ప్రసంగికి తన భార్యకి ఇచ్చిన ఓర్పు చాలా గొప్పది. దేవునికి స్తోత్రం. పట్టుకున్నటువంటి ఆ పట్టుదల ఏదైతే ఉందో ఆ పట్టుదల చాలా గొప్పది, ఆ నిరీక్షణ చాలా గొప్పది, ఆ విశ్వాసం చాలా గొప్పది. అందరూ చెప్పుకుంటాం కానీ నిరీక్షణతో ఉండాలి, నిరీక్షణతో ఉండాలి, నిరీక్షణతో ఉండాలని చెప్పుకుంటాం కానీ నిరీక్షణ పూర్తి అయ్యేటువంటి సమయానికి అది అప్పుడు అర్థమవుతుంది నిరీక్షణ అంటే ఎలా ఉండాలో. ఇప్పుడు మనందరూ కూడా భక్తి ఎందుకు చేస్తున్నాం అని అడిగితే మన నిరీక్షణ ఏంటి? మన నిరీక్షణ ఏంటి? మన ప్రార్థన ఎందుకు చేస్తున్నాం? మన భక్తి ఎందుకు చేస్తున్నాం? వాక్యం ఎందుకు చదువుతున్నాం? ఎందుకు చర్చిలకు వెళ్తున్నాం? ఎందుకు వాక్యాలు వింటున్నాం? ఎందుకు ఇదంతా మనం చేస్తున్నామంటే భక్తులకి అలాగే దేవుని పిల్లలకు కలిగిన నిరీక్షణ ఏంటంటే, మనం చేసేటువంటి భక్తి, మనం చేసేటువంటి ప్రార్థన ఈ లోకంలో మనం కాలం చేస్తే చనిపోతే ఎక్కడికి వెళ్తామని, దేవుని రాజ్యానికి వెళ్తామని ఒక నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం. ఎదురు.